శ్రీ వరభ్య నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపురం మండలం నాదర్గుల్ అనేటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మధ్యసమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా సో శ్రీ క్రోధనామాసం జ్యేష్ఠమాసం ఉపనీల గోత్రద్వలు కీర్తి శ్రీ గోమరపు రాజిరెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుటుంబ సభ్యులు భార్య గోమరపు మురళమ్మ గారు, కొడుకు గోమరపు శశిధర్ రెడ్డి గారు, అల్లుడు కూతురు కె శివప్రసాద్ రెడ్డి గారు, సుప్రియ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ మహా గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఏలవల వెన్నింటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కేశవ శ్రీ గోమరపు రాజిరెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు లేని, పెళ్లి రోజులు లేని ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథల అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava.